చెల్లిలో బాగుంటామని చెప్పారు చేసి వందరికి పోవాలా మంచి ప్రవర్తన కేసులో కూడా ఏ చిన్న క్రిమినల్ కేసులో కూడా పోలీస్ స్టేషన్ లో నమోదు చేయకుండా కావాలందా మీకు ఏమన్నా ఉన్నవాళ్ళకి రండి చేతులతో పని మాకు సీట్ కావాలి మేము నేరసరిత కలిగి ఉంటాము చిన్న కేసులో కూడా ఏ చిన్న క్రిమినల్ కేసులో కూడా దేశంలో నమోదు చేయకుండా కావాలి మా ప్రవృత్తి నేర ప్రవృత్తి అని చెప్తుందా లేదు కదా ఓకే వెరీ గుడ్ అండి ఈ సందేశం పెంచాం ఓకే వెరీ గుడ్ అండి ఈ సందేశం మేము ఎలాంటి నేరాలకు పాల్పడకుండా ఎటువంటి ప్రతిజ్ఞ మేము ఎలాంటి నేరాలకు పాల్పడకుండా ఎటువంటి వివిధ పోలీస్ స్టేషన్లలో చరిత్ర కలిగిన కలిగిన

có là call voice like gì không hả thằng nào ừm một shot thôi